నమస్కారం, బి న్యూస్ ఛానల్కి స్వాగతం. నేను మీ శివప్రసాద్. విజయనగరం జిల్లా కేంద్రంలోని స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి సోమవారం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ శ్రీకారం చుట్టారు. స్థానిక కేఎల్ పురంలోని 70వ రేషన్ డిపో పరిధిలోని లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పంపిణీ చేశారు. స్థానిక కేఎల్ పురంలోని 70వ రేషన్ డిపో పరిధిలోని లబ్ధిదారులు ఇంటింటికి వెళ్లి పంపిణీ చేశారు. మొదటిగా లబ్ధిదారులు మధ్య సావిత్రమ్మ, రవడ పద్మల ఇళ్లకు వెళ్లి కలెక్టర్ అంబేద్కర్, జేసీ ఎస్ సేతు మాధవన్ స్మార్ట్ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ లబ్ధిదారులకు ఉపయోగపడే విధంగా కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం అందజేస్తుందని చెప్పారు. ఈ కార్డులో ఆ కుటుంబ సభ్యుల వివరాలన్నీ క్రోడీకరించి ఉంటాయని, రేషన్ డిపోల వద్ద స్కాన్ చేసిన వెంటనే వివరాలన్నీ తెలుస్తాయని అన్నారు. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ఇంటింటికి కార్డుల పంపిణీ ప్రారంభించామని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా సుమారు 5,73,137 కార్డులను పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి వద్దకే రేషన్ సరుకులను పంపిణీ చేస్తున్నామని చెప్పారు. ఈ అవకాశాన్ని లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ కోరారు. ఈ కార్యక్రమంలో JC Sethu Madhavan, DSO G Muralinath, tahsildar Kurmanatharao, corporator Talapudi Santoshi, ration dealer Mavidi Suryakumari తదితరులు పాల్గొన్నారు.
క్యూఆర్ కోడ్ ఉండి, అంటే ఇందులో మీ అందరి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఓకే, ఈ కార్డు ఇస్తున్నారు మీకు. ఇదివరకు మళ్ళీ పెద్ద కార్డులు రాసుకుంటారు లేకుండా ఇది వెళ్తే వాళ్ళ దగ్గర మిషన్ ఉంటుంది. మనం ఏటీఎం కార్డులాగా అక్కడ తీసుకుని వాళ్ళు పట్టుకోవాల్సి వస్తాయి వాళ్ళకి. మీ దీనివల్ల ఏంటంటే మీకు అంటే దొంగ కార్డులు రాకుండా ఉంటాయి. ఇదివరకు ఒక కార్డు ఉంది, కొన్నమ్మంట ఒక పర్సన్ ఉన్నారు. దొంగ కార్డులు ఉండడం కానీ లేకపోతే ఏమన్నా మీది ఎవరన్నా వాడడం కానీ ఇటువంటివి ఏమి ఉండవు. ఇది మీరే వాడాల్సి వస్తుంది. ఓకేనా? ఇది గవర్నమెంట్ వారు ఈరోజు ఇమ్మన్నారు, మీ అందరికీ ఈరోజు ఇస్తారు. ఇప్పుడు ఇంటింటికి వాళ్ళు ఇమ్మన్నారు, ఇప్పుడు ఇంటింటికి తీసుకొచ్చి ఇస్తారు మీకు.
క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే సార్, వాళ్ళ తాలూకా డీటెయిల్స్ అన్ని కూడా డిస్ప్లే అవుతాయి సార్.
మొత్తం అంతా వస్తాయి.
డీటెయిల్స్ అన్ని, వారు ఈ నెలకి ఎంత సరుకులు తీసుకున్నారని కూడా డిస్ప్లే అవుతుంది.
వాళ్ళకు ఉపయోగం ఉండదు, మీకు ఉపయోగం ఉండదు, డిపార్ట్మెంట్కి ఉపయోగం అంతే కదా, వాళ్ళకి ఉపయోగం ఉండదు. తీసుకొచ్చి ఇస్తారు మీకు, మీరు ఇబ్బంది ఏం పడక్కర్లేదు. అలాగే మీరు రేషన్ కూడా మీకు ఇంటికి ఇస్తున్నారా పెద్దవాళ్ళకి? మీ అందరికీ పెద్దవాళ్ళు ముసలందరికీ ఇంటికి.
ఇంటికే ఇస్తాను రండి ముసలి వాళ్ళకి అందరికీ.